Hi friends, ఈరోజు ఆరోగ్యకరమైన కాలీఫ్లవర్ కూర ఎలా వండాలో చేసి చూపిస్తాను. ఎప్పుడు చికెన్లు మటన్లే కదండి, ఇలా కూరగాయలు కూడా వండుకొని తింటే మన శరీరానికి చాలా మంచిది. ఈ దొండకాయ కాలీఫ్లవర్ కాంబినేషను చాలా రేర్గా ఉంటుంది. ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా వండాలో చూద్దాం. వేడి నీళ్ళు ఒక పొంగు వచ్చిన తర్వాత మరగబెట్టిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కల్లోని ఈ వేడి నీళ్ళు వేసుకొని శుభ్రం చేసుకోవాలండి. ఇందులో ఏమైనా కెమికల్స్ గట్రా ఉంటే పురుగులు ఏమైనా ఉన్నా సరే పోతాయి. ఆల్రెడీ పురుగులు ఉండవండి, మంచిగా ఫ్రెష్ తెచ్చాం. అయినా సరే మనం వేడి నీళ్ళు కడిగేసుకోవాలి. ఇలా ఇలా ఎప్పుడైతే వేడి నీళ్ళు కడిగామో మనకి ఇందులో ఉన్న కెమికల్స్ ఏమైనా ఉంటే పోతాయి అన్నమాట. పాన్ వేడెక్కిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇవి బాగా దోరగా వచ్చేలాగా వేపుకోవాలి. ఇప్పుడు దొండకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఈ దొండకాయ ముక్కలు ఒక కప్పు దొండకాయ ముక్కలు వచ్చాయి, అంటే ఒక వంద గ్రాములు ఉంటాయి. ఇవి కూడా వేపేసుకోవాలి. వేడి నీళ్ళు శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా కాలీఫ్లవర్ ముక్కలు, అవి కూడా వేసుకొని కలుపుకోవాలి. కాలీఫ్లవర్లో తొంభై రెండు శాతం నీరు ఉంటుంది. ఇది మనల్ని హైడ్రోటెక్గా ఉంచడంలో కూడా సహాయపడుతుంది. కాలీఫ్లవర్లో ఉండే ఆరోగ్యకరమైన బ్యాక్టీరియా పేగు మంటను తగ్గించి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఈ అధిక ఫైబర్ ఆహారం గుండె జబ్బులు, క్యాన్సర్ మరియు మధుమేహం వంటి తీవ్రమైన అనారోగ్యాలను నివారించడంలో సహాయపడుతుందని అధ్యయనాలు చెబుతున్నాయండి. ఈ ముక్కలు బాగా వేగిపోయండి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకుందాం. అర టీ స్పూన్ ఉంటుందండి. ఫ్రెండ్స్, నేను ఇలా కలుపుతూ ఉంటాను, మీరు ఒక్క లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మనం ఎంత కలిపినా సరే ఇంకా వాటర్ ఉంటుందండి ఇందులోని, అందువల్ల మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికిందాం. ఐదు నిమిషాలు అయిందండి, మూత తీసి చూద్దాం. చూసారు కదా, ఇందాకకి ఇప్పటికి వాటర్ అంతా బాగా డ్రై అయింది. ఇప్పుడు పచ్చివాసన కూడా పోయింది. ఇప్పుడు ఒక కప్పు టమాటాలు ముక్కలు వేసేసుకుందాం. ఎక్కువ అవసరం లేదండి, రెండేంటే రెండు టమాటాలు కోసాను. ఒక కప్పు చిన్న కప్పు అయింది. అవి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కాలీఫ్లవర్ అంటే ఇష్టం లేదన్న వాళ్ళకి మీరు ఈ దొండకాయ కాలీఫ్లవర్ కాంబినేషన్ వండి చూడండి, అదిరిపోద్ది. రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోవాలి.
ఒక స్పూను కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం ఉప్పు బాగా పట్టేలాగా ముక్కలకి అలా కలుపుతూ ఉండాలి. ఇదేంటి ముక్కలకు బాగా పట్టేలా అని మాంసం ముక్కలా అనుకుంటున్నారేమో, మాంసం కాకపోయినా సరే ఏ ముక్కలైనా బాగా కలిసేలాగా కలుపుతూ ఉండాలి. మన ఫేవరెట్ వేసుకునే సమయం కూడా వచ్చేసిందండి. అదేనండి ధనియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి. ఫ్లేవర్ ఫ్లేవర్ మర్చిపోకూడదు. మరీ డ్రైగా అయిపోయాయి కాబట్టి కాస్త నీళ్ళు వేసుకొని అటు ఇటు కలిపిన తర్వాత మసాలా ఈ ధనియాల పొడి బాగా ముక్కలకు పట్టాయి కాబట్టి ఇంక ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ కూడా వేసేసుకుందాం. ఈ కాలీఫ్లవర్లోని కాలేయంలో కొలెస్ట్రాల్ ఏర్పడకుండా నిరోధించడంలో సహాయపడుతుంది. మెదడు అభివృద్ధిని మెరుగుపరుస్తుంది. చిన్నపిల్లల మెదడు కూడా చాలా చురుగ్గా పనిచేస్తుందంటండి ఈ కాలీఫ్లవర్. కొత్తిమీరను కూడా వేసేసుకొని మూత పెట్టి ఐదే నిమిషాలు నీరు దగ్గరికి అయ్యేలా ఉడికించేసుకుంటే సరిపోతుందండి. ఐదు నిమిషాలు అయిందండి, మూత తీసి చూద్దాం. వావ్, సూపర్ స్మెల్ వస్తుందండి, అదిరిపోయింది. ఇలా కూర మీరు కూడా వండి చూడండి, మాంసం ఏ మూల సరిపోదండి, అంత టేస్టీగా ఉంటుంది, అంత అమోఘంగా ఉంటుంది. ఈ కూర ఇలా సర్వింగ్ బౌల్ తీసి సర్వ్ చేసుకుంటే సరిపోద్ది. ఫ్రెండ్స్, ఎంతసేపు మా వీడియోని ఇంత ఓపికగా చూసినందుకు ధన్యవాదములు. అంతేకాదండి, ఈ కూర మీరు వండి చూడండి, ఇలా వండి చూడండి, అదిరిపోద్ది. Thank you friends. Please మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.